tenali కి చెందిన జ‌య‌ల‌క్ష్మీ ఆటోమోటివ్స్ ఆధ్వర్యంలో మారుతి సుజుకీ తెనాలి గ్రామీణ మ‌హోత్స‌వం ఎంతో సందడిగా జరిగింది. మారుతి కంపెనీ ప్రతినిధులు పాల్గొని కార్లు, టూ వీలర్ల ఫీచర్స్ మరియు ఆఫర్స్ గురించి వినియోగదారులకు తెలియజేశారు.
స్థానిక సుల్తానాబాద్లోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో మారుతి సుజుకి వారి తెనాలి గ్రామీణ మ‌హోత్స‌వం శుక్రవారం రాత్రి నిర్వహించారు. సుల్తానాబాద్కు చెందిన జ‌య‌ల‌క్ష్మీ ఆటోమోటివ్స్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో జ‌య‌ల‌క్ష్మీ ఆటోమోటివ్స్ MD Bhupesh Chowdary, SBI regional manager Jagadish Prasad, Maruti Suzuki zonal manager Pankaj Nigam సహా సుజుకి సేల్స్ మేనేజర్లు, జ‌య‌ల‌క్ష్మీ ఆటోమోటివ్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎరీనా, నెక్సా వాహనాలను డిస్ప్లే ఏర్పాటు చేసి వాటి ఫీచర్స్ గురించి, ఆఫర్ల గురించి వినియోగదారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో rural TCM Teja, Suzuki sales regional manager Ramakrishna, rural manager Niruparaj తదితరులు పాల్గొన్నారు.
సో మారుతి సుజుకి కంపెనీ నుంచి మొదటిసారిగా tenaliలో గ్రామీణ మ‌హోత్స‌వం చాలా ఘనంగా చేస్తున్నాం మేము కంపెనీ తరపు నుంచి. సో దీంట్లో మారుతి సుజుకి కార్ కంపెనీ వాళ్ళు మరియు సుజుకి టూ వీలర్ వారి కొలాబరేషన్తో 2 రోజుల కార్యక్రమం మొట్టమొదటిసారిగా మన tenaliలో, ఏపీ తెలంగాణలో మొదటిగా రూరల్ మార్కెట్కి సంబంధించి గ్రామీణ మ‌హోత్స‌వం మేము ఇక్కడ జరుపుకుంటున్నాము. సో పొద్దునుంచి చూసుకుంటే చాలా వందల మంది కస్టమర్స్ వస్తూ వెళ్తూ ఉన్నారు. సో ఈ కార్యక్రమంలో మెయిన్గా మా ఈవెంట్ ఏంటి అంటే రూరల్ కస్టమర్స్కి డిస్కౌంట్స్ ఇవ్వడం కానివ్వండి, స్పాట్ ఫైనాన్స్ ఆఫర్స్ ఇవ్వడం కానివ్వండి. సో రూరల్లో కార్లు తీసుకునే కస్టమర్లందరికీ కూడా కంపెనీ నుంచి ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ ముఖ్యంగా పెట్టడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ అందరికీ, ఎవరైతే ఎస్బీఐ నుంచి వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఎవరైతే మాకు ఈ మార్కెట్ యార్డ్లో సపోర్ట్ చేసిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. సో మారుతి సుజుకి మరియు సుజుకి టూ వీలర్ రెండు కంపెనీల నుంచి కూడా చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ కూడా చాలా చాలా పెద్ద ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్ ఇవాళ రేపు మన tenali మార్కెట్ యార్డ్లో జరగబోతుంది. సో పొద్దున నుంచి సాయంత్రం 9 గంటల దాకా ఈ ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది. కస్టమర్స్ అందరూ కూడా దయచేసి విచ్చేసి ఇక్కడ పెట్టిన కార్స్ డిస్ప్లేస్, అన్ని కార్ డిస్ప్లే మోడల్స్ పెట్టాము, అన్ని two wheeler bikes display models పెట్టాము. సో టెస్ట్ డ్రైవ్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. మీ దగ్గర ఏదైనా పాత బండి ఉన్నా కూడా ఎక్స్చేంజ్ డైరెక్ట్ ఇక్కడే చేస్తూ ఉన్నాము. సో స్పాట్ ఫైనాన్స్ ఆఫర్స్ కూడా ఇస్తూ ఉన్నాం తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో. సో ప్రతి ఒక్క కస్టమర్ కూడా కార్ తీసుకుందాం, బైక్ తీసుకుందాం అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ దయచేసి ఇక్కడికి విచ్చేయండి. చాలా చాలా ధన్యవాదాలు.